శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమంలో వార్షికోత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మఠాధిపతులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జీవుడు సన్మార్గంలో సాగడానికి గురువు ఆధ్వర్యంలో సాధన అత్యుత్తమ లక్ష్యమని తెలియజేశారు. సకల జీవుల్లో మానవ జన్మ అత్యుత్తమమైనదని, దీన్ని సక్రమమైన మార్గంలో సాగేలా చేసుకుని జన్మరాహిత్యాన్ని పొందడానికి చిత్తాన్ని అదుపులో ఉంచుకుని దైవచింతనలో సాగాలని శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి తెలిపారు. శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమ వార్షికోత్సవాల్లో భాగంగా ఆధ్యాత్మిక సభ నిర్వహించారు. పలు ఆశ్రమాల నుంచి విచ్చేసిన మఠాధిపతులు భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తూ జీవుడు జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలో వివరించారు. ఆశల మాయలో చిక్కుకుని జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారని, గృహస్థాశ్రమం, సన్యాసి జీవితం అయిన మనసును భగవంతుని ధ్యానంపై దృష్టి ఉంచి ఆధ్యాత్మిక చింతనతో సమాజాన్ని సన్మార్గంలో నడిపించే విధంగా జీవనం ఉండాలని, నేటి పరిస్థితులు ఎలా ఉన్నాయో భక్తులు అర్థం చేసుకోవాలన్నారు. శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి ప్రసంగిస్తూ కర్మ బుద్ధి అనుసారం జీవుడు నడుచుకుంటాడని, భగవంతుని కృప పొందాలంటే మనసులో ఉన్న భగవంతుడిని గుర్తించి తద్వారా సన్మార్గంలో సాగేలా చేసుకోవాలన్నారు. సకల జీవుల్లో అత్యుత్తమమైన మానవ జన్మ ఉత్తమమైనదని, అయితే బుద్ధిని మన అదుపులో ఉంచుకోకపోతే మనం తెచ్చుకునే కర్మలు మనల్ని మరింత కష్టాలు పాలు చేస్తాయని వివరించారు. ఈ ఆధ్యాత్మిక సభలో మఠాధిపతులు స్వస్వరూపానందగిరి స్వామి, విష్ణుసేవానందగిరి, శ్రీహరితీర్థస్వామి, సర్వాత్మానందగిరి స్వామి, శివానందగిరి స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏకంటే ఒకటి రిలీవ్ చేసేది, రిసీవ్ చేసేది ఒక పాయింట్లో ఉంటే వాళ్ళ ఖాతా వచ్చి తీరాల్సిందే. భగవంతుడు అందరి పక్షపాతంలో భగవంతుడే కాదు, వాడు నాకు దుష్టుడు అవుతాడు, నన్ను కోడేవాడు దేవుడు తిట్టేవాడు. భగవంతుడికి అందరూ ఆయన పెట్టలే కదా, అందువల్ల ఆయన ఉండదు. కొంతమంది బాగా ఏం లే, వర్షం అందరి మీద పడుతుంది, ఇది తప్పుడు పడదు. నీ మనసును బట్టి నువ్వు గ్రహిస్తున్నావు. నువ్వు రిసీవ్ కెపాసిటీ తప్పింది, నువ్వు నమ్మలా దాన్ని, నీకు దాని మీద శ్రద్ధరా.